2 కేజీలు 50, 2 కేజీలు 50, టమాటాలు టమాటాలు 2 కేజీలు 50, 2 కేజీలు 50.
8/6/25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ
2 కేజీలు 50,
2 కేజీలు 50, కేజీ 25 రూపాయలు, నూటికి 4 కేలు. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు, సూపర్ టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 120, అర్ధ కేజీ 60 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు ఎక్కువ రేటు, టాప్ రేటు ఉన్నాయి వంకాయలు. కేజీ 40 రూపాయలు, అర్ధ కేజీ 20 రూపాయలు టమాటాలు. ఓకే. 8/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.